ఈరోజు శనివారము షట్తిల ఏకాదశి వ్రతం గురించి తెలుసుకుందాం. మకర సంక్రాంతి తర్వాత మొదట వచ్చే ఏకాదశి షట్తిల ఏకాదశి అంటారు. దాని గురించి ఓ ధర్మరాజా, పుష్యబహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు. ఇది సమస్త పాపాలు నశింపచేస్తుంది. ఈ రోజున 6 విధాలుగా నువ్వులను ఉపయోగించడమే షట్తిల ఏకాదశి ప్రత్యేకత. తిలలు అంటే నువ్వులు. ముందుగా నువ్వుల పిండిని వంటికి రాసుకొని స్నానాలు ఆచరించాలి. నువ్వులతో పూజించాలి. నువ్వులతో హోమం చేయాలి. నువ్వులతో తర్పణం విడవాలి. ఈ రోజున నువ్వులను ఆహారంలో ఒక పదార్థంగా తీసుకోవాలి. నువ్వులను దానం చేయాలి. ఇలా 6 విధాలుగా నువ్వులను ఉపయోగించడమే షట్తిల ఏకాదశి. ఈ ఏకాదశి వ్రత గురించి పులస్త్య ఋషి దౌలభ్యునితో చెప్పిన కథను ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను అని శ్రీకృష్ణుడు ఏకాదశి వ్రత కథను చెప్పడం ఆరంభించాడు. ఒక బ్రాహ్మణి అనేక వ్రతాలు ఆచరిస్తుండడంతో ఆమె శరీర భాగం చిక్కిపోయింది. అయితే ఆమె ఏనాడు ఒక దేవతను ఉద్దేశించి కూడా అన్నదానం, ద్రవ్యదానం, వస్తుదానం వంటివి ఇవ్వలేదు. వ్రతాదులతో శరీర అంతఃకరణ శుద్ధి అయిన బ్రాహ్మణికి మరణానంతరం స్వర్గప్రాప్తి తప్పదు. కానీ ఆమె ఏ ఒక్క ప్రాణికి దానం ఇవ్వనందువల్ల వట్టి చేతులతో వెళ్ళవలసి వచ్చింది. ఇది గమనించిన విష్ణువు ఆమెను పరీక్షించడానికి సాధువు రూపంలో బ్రాహ్మణి ముందు భిక్షకై నిల్చుకున్నాడు. ఆమె ఓ మట్టిగడ్డను భిక్షపాత్రలో వేసింది. కొంతకాలానికి బ్రాహ్మడి శరీరం వదిలి మట్టిని దానం చేయటం వలన స్వర్గలోకంలో సుందరమైన భవంతి లభించిన అన్నపానాదులకు సామాగ్రి ఏమీ లేవు. ఆ పరిస్థితికి భయపడిన ఆమె, ప్రభు, అనేక వ్రతాలు ఆచరించి నిన్ను పూజించాను, దానికి ఇదా ప్రతిఫలం, ఈ దుస్థితికి విముక్తి లేదా అని పరమాత్ముని వేడుకుంది. నీకు దక్కిన సుందర నివాసానికి వెళ్ళు, నిన్ను చూడటానికి దేవతా స్త్రీలు వచ్చి గృహద్వారం తెరువు అని అడుగుతారు. కానీ నీవు షట్తిల ఏకాదశి వ్రతం గురించి చెప్పమని ప్రార్థించు, చెప్పే వరకు తలుపులు తెరవద్దు అని విష్ణువు పరిహారం చూపించాడు. ఆమె అలాగే చేసింది. వారిలో ఒక దేవతా స్త్రీ షట్తిల ఏకాదశి మహిమను వివరించి నష్టపోయిన భాగ్యాన్ని తిరిగి సంపాదించి పెట్టేదే ఈ షట్తిల ఏకాదశి అని చెప్పింది. అప్పుడు తలుపులు తెరిచిన బ్రాహ్మణిని చూసి దేవతా స్త్రీలు ఆమె సౌందర్యానికి ఆశ్చర్యపోయారు. తర్వాత బ్రాహ్మణి షట్తిల ఏకాదశి వ్రతం ఆచరించగా ఆ భవంతిలో ఆహార పదార్థాలతో పాటు సమస్త సామాగ్రి చేరింది. షట్తిల ఏకాదశి వ్రతాచరణ ప్రభావం అలా జరిగింది అని శ్రీకృష్ణుడు వ్రతఫలాన్ని ధర్మరాజుకు వివరించాడు. వ్రతఫలం: అన్నదానంతో షట్తిల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే దారిద్ర్యం తొలగి సకల పాపాలు నశించడమే కాక.